My dear DSC aspirants, నేను మీ రాజీ, నేను మీలో ఒకరిని. మళ్ళీ methodology కూడా చెప్పుకుందాం మనం. కంటెంట్తో పాటు methodology కూడా చదివేసుకుంటే ఒక పని అయిపోతుంది. అయితే methodology కూడా మనకి మార్క్స్ ఉన్నాయి. కంటెంట్తో పాటు 30 మార్క్స్లో ఫిజిక్స్, కెమిస్ట్రీ అలాగే బయాలజీ, methodology కలిపి 30 మార్క్స్. ఓకేనా? కాబట్టి మనం methodology అలాగే కంటెంట్ కంప్లీట్గా చదివేసుకుందాం. ఓకేనా? వాచ్ చేస్తూ ఉండండి. ఇప్పుడు మనకి సిలబస్ పరంగా థర్డ్ యూనిట్ జీవశాస్త్ర అభ్యసన లక్ష్యాలు సిలబస్ ప్రకారమే చెప్తున్నాను. సిలబస్ ప్రకారం హెడ్డింగ్స్ ఇచ్చాడు, కానీ ఈ హెడ్డింగ్స్ అన్నీ కూడా టెక్స్ట్ బుక్లోనివే. ఎవరో అన్నారు నా దగ్గర విజేత కాంపిటీషన్ లేదండి అని. ప్రాబ్లం లేదండి, మీ దగ్గర టెక్స్ట్ బుక్ ఉంటే అది సేమ్ విజేత కాంపిటీషన్లో అవే సేమ్ రాశారు. ఓకేనా? బిట్స్ కూడా అంత ఎఫెక్టివ్గా అయితే ఏమీ లేవు దాంట్లో, చూశాను. ఫస్ట్ బాగానే ఇచ్చారు, కానీ తర్వాత లెసన్స్లో అంత ఎఫెక్టివ్గా అయితే లేవు బిట్స్. ఓకేనా? చూడండి, జీవశాస్త్ర అభ్యసన లక్ష్యాలు, ఇది సిలబస్ ప్రకారమే చెప్తున్నాను నేను. ఇక్కడ ఇంపార్టెంట్ వచ్చి మనకి ప్రవర్తన మార్పు అంటే విద్యార్థిలో ప్రారంభ ప్రవర్తన నుంచి మనం బోధించిన తర్వాత ఆ విద్యార్థి నేర్చుకుని ఆశించిన ప్రవర్తన వచ్చినట్టయితే దాన్ని మనం ప్రవర్తన మార్పు అంటాం. ఓకేనా? అంతే కదా, మనం బోధించామంటే అతనిలో మార్పు వచ్చినట్లయితేనే స్పెసిఫికేషన్స్, లక్ష్యాలు ఇవన్నీ నెరవేరి అతనిలో మార్పు వచ్చినట్టయితేనే మనకి ఆశించిన ప్రవర్తన అనేది వచ్చినట్టు. ఓకేనా? చూడండి, అంటే ఎలా వస్తుంది? మనం ప్లాన్ అనేది వేసుకుని బోధనా పద్ధతి అలాగే బోధనోపకరణాలు TLM తయారు చేసుకుని అంత ఎఫెక్టివ్గా బోధిస్తే విద్యార్థులు ఆశించిన ప్రవర్తన అనేది కోరుకున్నట్లుగా వస్తుంది. దాన్ని మనం ప్రవర్తన మార్పు అంటాం. అప్పుడు ప్రవర్తన లక్ష్యం అనేది నెరవేరిందని అర్థం అన్నమాట. ఓకేనా? నెక్స్ట్ మనకి అభ్యసన లక్ష్యాల అర్థం, మీనింగ్ ఆఫ్ లెర్నింగ్ ఆబ్జెక్టివ్స్. చూడండి, ఒక పాఠ్యాంశం లేదా యూనిట్లో ఉన్న ఆశించదగిన ప్రమాణాలు జ్ఞాపకం ఉంచుకోవడం అంటే రిమెంబరింగ్, అవగాహన అండర్స్టాండ్, అన్వయించుకోవడం అప్లయింగ్, విశ్లేషించడం అనాలిసింగ్ నెరవేరినట్లయితే ఆ లక్ష్యాన్ని మనం అభ్యసన లక్ష్యాలు అంటాం. ఇవన్నీ నెరవేరినట్లయితే ఒక యూనిట్ కానీ పాఠం కానీ మనం బోధించినప్పుడు ఆ విద్యార్థిలో ఇవన్నీ కలగాలి, జ్ఞాపకం గుర్తుండాలి ఆ వ్యక్తికి. అంటే బాగా విన్నట్టయితే, మనం బాగా బోధించినట్లయితే అంత గుర్తుంటుంది కదా. జ్ఞాపకం ఉంచుకోవాలి, అండర్స్టాండ్ అర్థం చేసుకోవాలి, అన్వయింగ్ అంటే నిత్య జీవితంలో దాన్ని అప్లై చేయగలగాలి, అన్వయించుకోవాలి, విశ్లేషించడం ఎనాలిసింగ్ జరగాలి. ఇవన్నీ నెరవేరినట్లయితేనే అక్కడ అభ్యసన లక్ష్యాలు అంటాం దాన్ని. ఓకే, ఇవి అభ్యసన లక్ష్యాలు అనేవి ఉపాధ్యాయుల జ్ఞాన స్థాయిపై కాకుండా, అంటే ఉపాధ్యాయుని ఇంటెలిజెన్స్ జ్ఞానంపై కాకుండా విద్యార్థులు ఎంత జ్ఞానాన్ని ఎంత మేరకు అవగాహన చేసుకోగలరు, ఎలా వినియోగించుకోగలరు అనే దృక్కోణంపై ఆధారపడాలి. విద్యార్థులు అంటే అభ్యాసకులు నేర్చుకునే వాళ్ళు ఎంతవరకు నేర్చుకున్నారు అన్న దానిపై ఇవి అభ్యసన లక్ష్యాలు అనేవి ఆధారపడాలి. వీటినే మనం నిర్దిష్ట అభ్యసన ఫలితాలు, స్పెసిఫిక్ లెర్నింగ్ అవుట్కమ్స్ అంటారు. ఓకే, లెర్నింగ్ అవుట్కమ్స్ అనేవి మంచిగా ఉండాలి. నెక్స్ట్ మనకి విలియం డి రోమో సైంటిస్ట్ ఉన్నారు ఇక్కడ, చాలా ఇంపార్టెంట్. ప్రవర్తన లక్ష్యాలు ఇక్కడ చిన్న కోడ్ ద్వారా మనకి ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. అపరిచితుడు మూవీ అందరూ చూసే ఉంటారు కదా, అపరిచితుడు. దాంట్లో రెమో అంటే రాముయే రెమోగా మారి మనకి ఆ ప్రవర్తన వెంటనే మారిపోద్ది. అంటే ఒక్కో ప్రవర్తనకి ఒక్కో లక్ష్యం ఉంటుంది, అక్కడ ఒక్కో గోల్ ఉంటుంది. రెమో ఏంటి? హీరోయిన్ని ఇంప్రెస్ చేయడానికి. రాము ఏంటి? అతను సాధారణమైన వ్యక్తి, బ్రాహ్మణుడు, సేమ్ అలా ఉంటాడు. ఇంకో అపరిచితుడు ఏంటి? మనకి చెడ్డ వాళ్ళని శిక్షిస్తూ ఉంటాడు. అంటే ప్రవర్తన లక్ష్యాలు అనేవి ఒక్కో ప్రవర్తనకు ఒక్కో లక్ష్యం ఉంది. రెమో అనగానే, రోమో అనగానే రెమో గుర్తు రావాలి మనకి. ప్రవర్తన లక్ష్యాలు అనగానే ఒక్కో ప్రవర్తనకు ఒక్కో లక్ష్యం ఉంది. అపరిచితుడు మూవీ గుర్తొస్తే మనకి రెమో అనేది గుర్తొస్తుంది. ఓకే, రోమో వచ్చి మనకి ప్రవర్తన లక్ష్యాల గురించి చెప్పాడు. అంటే ఒక యూనిట్ పఠించిన తర్వాత, అంటే ఒక యూనిట్ అంతా చదివిన తర్వాత విద్యార్థి నుంచి ఆశించిన నిర్దిష్టమైన ప్రవర్తన రూపంలో వ్యక్తం చేయబడినవే మనకి ప్రవర్తన లక్ష్యాలు. యూనిట్ అంతా చదివేసిన తర్వాత వచ్చే మార్పుల్నే మనం ప్రవర్తన లక్ష్యాలు అంటాం. నెక్స్ట్ వచ్చి మనకి ఇంపార్టెంట్ అయినవి చెప్తాను. విజ్ఞాన జీవశాస్త్ర అభ్యసన, అలాగే అభ్యసన ఉద్దేశ్యాలు లక్ష్యాల మధ్య పోలికలు. ఉద్దేశ్యాలు లక్ష్యాలంటే మీకు తెలుసు కదా. ఉద్దేశ్యాలంటే దీర్ఘకాలికమైనవి, అంటే గోల్స్ లాంటివి, ఎయిమ్స్. మన ఎయిమ్ ఏంటి? DSC. లక్ష్యాలు ఏంటి? చిన్న చిన్నవి, మనం టెస్టులు రాయడం, ఆన్లైన్ టెస్టులు రాయడం, అలాగే టెట్ కూడా, టెట్ రాయడం, ఇవన్నీ కూడా మనకి లక్ష్యాలు. ఉద్దేశ్యం ఏంటి? మెయిన్ ఎయిమ్ గోల్ వచ్చి మనకి DSC కదా. ఉద్దేశ్యాలు దీర్ఘకాలికమైనవి అంతే కదా, ఎక్కువ సంవత్సరాలు పడతాయి. కానీ లక్ష్యాలు తక్కువ సమయంలో సాధించగలుగుతాం, అప్పటికప్పుడు సాధించేవి టెస్టులు. ఈ స్కూల్లో అయితే అసైన్మెంట్లు, యూనిట్ టెస్ట్లు ఇటువంటివి. ఓకే, ఇవి ఉద్దేశాలు అయితే మెయిన్ మొత్తం స్కూల్లో ఫైనల్ ఎగ్జామ్స్ అన్నమాట. ఇక్కడ మనకి ఇంకా ఉద్దేశాల అర్థంలో విస్తృతమైనవి అన్నీ, ఇంకా దీర్ఘకాలికమైనవి, విస్తృతమైనవి, పెద్దవి వస్తాయి అన్నీ. ఇవి మాత్రం లక్ష్యాలు మాత్రం తక్కువ సమయంలో సాధించవచ్చు, అలాగే తక్కువ పరిధిని కలిగి ఉంటాయి. ఇవి లక్ష్యాలు అనేవి తక్కువ పరిధిని కలిగి ఉంటాయి. నెక్స్ట్ మనకి ఉద్దేశాల పరిశీలన అంచనా వేయడం అనేది సులభం కాకపోవచ్చు, కానీ లక్ష్యాలు అనేవి అంచనా వేయడం సులభం. లక్ష్యాలను పరిశీలించడం అలాగే అంచనా వేయడం కూడా సులభం. చిన్న చిన్న టెస్టులు పెట్టడం సులభమే కదా, ఈజీయే కదా. తర్వాత దీన్ని మదింపు చేయలేము, అంటే ఎంతవరకు సాధించారనేది చెప్పలేము. కానీ లక్ష్యాన్ని మాత్రం ఎప్పటికప్పుడు మదించవచ్చు అన్నమాట. మూల్యాంకనం అనేది చేయవచ్చు లక్ష్యాలని. ఓకే, ఈ రెండిటి మధ్య పోలికలు.
ఒక ఉద్దేశాన్ని సాధించడానికి అనేక లక్ష్యాలు అవసరమవుతాయి. ఉద్దేశం అనేది పెద్ద గోలు, లక్ష్యాలు అనేవి చిన్నవి. ఇది గుర్తుపెట్టుకుంటే చాలు. ఒక ఉద్దేశాన్ని సాధించడానికి అనేక లక్ష్యాలు అవసరమవుతాయి. ఈ రెండింటి మధ్య ఇవి పోలికలు అన్నమాట. నెక్స్ట్ వచ్చి మనకి అభ్యసన లక్ష్యాల అభివృద్ధి, డెవలపింగ్ లెర్నింగ్ ఆబ్జెక్టివ్స్. అభ్యసన లక్ష్యాలు బోధనాభ్యసన ప్రక్రియలో మూడు ప్రధానమైన అంశాలు ఉంటాయి మనకి. అభ్యసన నేర్చుకోవడం అలాగే బోధించడంలో కూడా ఆ ప్రక్రియలో మూడు ప్రధానమైన ఉంటాయి. ఏంటంటే లక్ష్యం, మదింపు, బోధన అభ్యసన కృత్యాలు. మూడు. అభ్యాసకుణ్ణి మదింపు చేయడం ద్వారా పేర్కొన్న లక్ష్యాలు సాధించామో లేదో తెలుసుకోవచ్చు. మనం అనుకున్న లక్ష్యాలు నెరవేరాయా లేదో ఎలా తెలుసుకుంటాం మనం? అభ్యాసకుణ్ణి అంటే మన ద్వారా నేర్చుకున్న విద్యార్థిని లేదా వ్యక్తిని మదింపు చేయడం ద్వారా, క్వశ్చన్స్ వేయడం ద్వారా కానీ, టెస్టులు పెట్టడం ద్వారా కానీ మదింపు చేయడం అంటే అదే. మదింపు చేయడం ద్వారా ఈ లక్ష్యాలు నెరవేరాయా లేదా, సాధించామో లేదో తెలుసుకోవచ్చు. అదేవిధంగా బోధన అభ్యసన కృత్యాలకు కావలసిన మార్పులు చేసినట్లయితే లక్ష్యాలను సాధించవచ్చు. మనం అనుకున్న లక్ష్యాలు ఈ బోధన అభ్యసన కృత్యాలు అవసరమైతే మార్పులు చేసి దాన్ని సాధించవచ్చు. సాధించలేకపోతే మళ్ళీ మార్పులు చేయాల్సి ఉంటుంది. చూడండి, ట్రయాంగిల్ షేప్లో ఉంటుంది, చాలా ఇంపార్టెంట్. లక్ష్యాలు ఆబ్జెక్టివ్స్, బోధన అభ్యసన కృత్యాలు టీచింగ్ లెర్నింగ్ యాక్టివిటీస్, మూల్యాంకనం లేదా మదింపు అంటే ఎవల్యూషన్ లేదా అసెస్మెంట్. ఓకే, ఈ మూడు మనకి ట్రయాంగిల్ షేప్లో ఉండి చాలా అవసరం. లక్ష్యాలు, బోధనాభ్యసన కృత్యాలు, మూల్యాంకనం లేదా మదింపు మూడు కూడా ఒకదానికొకటి స్థిరంగా ఉంటాయి. ఈ మూడు కూడా స్థిరంగా ఉంటాయి, అలాగే ఒకదానిపై ఒకటి ఆధారపడి ఉంటాయి. ఈ లెర్నింగ్ యాక్టివిటీస్, ఆబ్జెక్టివ్స్, ఎవల్యూషన్ లేదా అసెస్మెంట్ అనేవి మూడు ఒకదానిపై ఒకటి ఆధారపడుతూ స్థిరంగా ఉంటాయి. నెక్స్ట్ మనకి ఇంకా అభ్యసన లక్ష్యాలు అనేవి తప్పనిసరిగా విద్యార్థి కేంద్రీకృతంగా ఉండాలి. అంటే లెర్నర్ సెంటర్డ్గా ఉండాలి, అభ్యాసకుని కేంద్ర బిందువుగా ఉండాలి, స్పష్టంగా అర్థవంతమైనవిగా ఉండాలి, అర్థమయ్యే రీతిలో ఉండాలి విద్యార్థికి. అభ్యసన ఆధారాలను సులభతరంగా పొందడానికి సహాయం చేయాలి. అలాగే అభ్యాసకుని పనితీరును గుర్తించి పరిశీలించేవిగా ఉండాలి. అభ్యాసకుడు మెయిన్ మనం విద్యార్థిని దృష్టిలో పెట్టుకునే ఇవన్నీ నేర్చుకోవాలి. అభ్యసన లక్ష్యాలు తప్పనిసరిగా కూడా మనం లెర్నర్ సెంటర్డ్గానే ఉండాలి, చాలా ఇంపార్టెంట్. ఓకే, అంటే చూడండి, ఇక్కడ చూడండి, ఒక ఊపిరితిత్తుల నమూనాను శ్వాసక్రియ సాధనంగా తయారు చేసిన తర్వాత అది పనిచేసే విధానాన్ని రెండు పేరాల్లో రాయండి. దీని ద్వారా మనం అభ్యాసకుణ్ణి ప్రేరేపిస్తున్నాం కదా. ఇక్కడ చూడండి, మానవుడి కన్ను నిర్మాణం పటం యొక్క భాగాలను గుర్తించి వాటి భాగాలను పేర్కొనండి.
ఫ్లోరల్ ఫార్ములా ఉండే చిహ్నాల సహాయంతో మొక్క కుటుంబాన్ని, జాతిని పేర్కొనవచ్చు. ఇవన్నీ కూడా అంటే విద్యార్థిని ఆలోచింపచేసేలా చేసి అతనిని ప్రేరేపించేలా ఉంటాయి. ఓకే, అందుకే ఇది విద్యార్థి కేంద్ర బిందువుగా అభ్యసన లక్ష్యాలు అనేవి ఉండాలంట. ఓకేనా? ఇక్కడితో మనకి ఈ క్లాస్ కంప్లీట్ అయింది. నెక్స్ట్ మనం నెక్స్ట్ క్లాస్లో చాలా చాలా ఇంపార్టెంట్ అయింది అండర్సన్ క్రాత్వాల్ యొక్క అభ్యసన లక్ష్యాలు అనేవి చూద్దాం. ఓకే, జ్ఞానాత్మక రంగం, భావావేశ రంగం, మానసిక చలనాత్మక రంగం చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Keep watching. Until then, thank you so much.